హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు మన వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చేసాము. ఈరోజు మన గార్డెన్లో అయితే చాలా సంతృప్తికరమైన పంట ఉంది. సొరకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, గోరు చిక్కుళ్ళు ఉన్నాయి, పొట్లకాయలు ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, బీన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. మన గార్డెన్లో చిలకడ దుంప నాటాను, వాటికి స్టెమ్స్ వచ్చాయి. ఆ స్టెమ్స్ని నాటుకోవటము, అలాగే మా వారు నేను కబుర్లు చెప్పుకుంటూ మధ్యలో మీ గార్డెన్కి సంబంధించినవి నాకు తెలిసినవి ఏమన్నా ఉంటే చెప్తూ ఇంకా కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందాం. వీడియో ఎంజాయ్ చేయండి. మరి మీరు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన గార్డెన్లో రకరకాల పువ్వులతోటి అందంగా ముస్తాబై ఉంది.
ఈరోజైతే కూరగాయలు కొన్ని ఉన్నాయి, కట్ చేసుకుందాం. సరే మరి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి, చక్కగా నాటు గులాబీలు వేసాను కదా, ఎంత బాగా పూసిందో చూడండి, ఎంత బాగుందో పువ్వు. సరే ఇప్పుడు ఈ పువ్వు కోసుకొని పెట్టుకుందాం. ఇదివరకు గులాబీ పూలు ఇలా ఆకుతోటి పెట్టుకునే వాళ్ళం. అసలు ఇప్పుడు పూలు పెట్టుకోవటం మానేశారనుకోండి. ఇట్లా సైడ్న ఈ ఆకు కూడా ఉండేట్టు కోసి పెట్టుకునే వాళ్ళం. ఇలా ఎంతమందికి అలవాటు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇట్లా ఇటువైపు పువ్వు పింక్ కలర్లో ఉంటే ఇటు గ్రీన్ కలర్ ఆకు కనిపించేలాగా పెట్టుకునేవాళ్ళం పువ్వు కోసి అలా. సరే మరి ఎప్పుడు కూడా బెండకాయలతో స్టార్ట్ చేస్తున్నా కదా, ఇవాళ బీన్స్తో స్టార్ట్ చేస్తా. చూడండి అసలు బీన్స్ ఎలా ఉన్నాయో. అసలు ఒక్కటే మొక్క ఎంత బాగా వచ్చినాయో. నాకు అసలు ఇంట్లో పనుల వల్ల కొయ్యటానికి కూడా కుదరక కొయ్యలేదు, కొంచెం ముదిరినట్టు అయినాయి. అయితే ఈ గింజలను ఏమన్నా చెయ్యొచ్చేమో ట్రై చేస్తా.
ఉడకబెట్టుకోవచ్చు.
అదే తీసి ఉడకబెట్టి చూద్దాం. ఉల్లిపాయ వేసి మనం గుగ్గిళ్ళు చేసుకుంటాం కదా, అలా చేసుకోవచ్చేమో చూస్తా. ఇంక ఇది కాసే ఓపిక కూడా లేక నన్ను కొయ్యట్లేదు, ఇంక నీకు అక్కర్లేదు అట్టుకుందని ఆగిపోయింది అనమాట. ఇక గ్రో అవటం కూడా. ఇగోండి కోసేసుకుందాం మరి. పాపం ఈ చెట్టుకు భారంగా ఉంది బాగా. చెట్టుకు కాయ భారం అంటారులే కానీ మరీ ఎక్కువైపోయిన భారమే కదా, తట్టుకోలేకపోతుంది. ఇక నాకు అసలు ఇక రావటానికి, మౌనిక రావటానికి కూడా కుదరలేదు అనమాట. ఇంక ఇంట్లో ఏదో ఒకటి బుజ్జి బంగారం ఉన్నాడు కదా, మౌని కొంచెం ఎక్కువగా రెస్ట్ తీసుకోవాల్సి ఉండి ఇంకా నేనే చూసుకోవాల్సి వచ్చింది ఎక్కువగా ఇక్కడ ఉన్నప్పుడు అది. ఇంకా అందుకే కుదరలా రావటం. అక్కడికి బెండకాయలు లాంటివి మా వారు కోసుకొస్తూనే ఉన్నారులే కానీ.
ఇదిగోండి కొన్ని కాయలు అయితే అసలు ఎండిపోయినాయి. ఇవి కూడా కోస్తున్నా, గింజలు కదా మనకి అవసరం. ఏమన్నా చేస్తే బాగుంటుంది అనుకుంటే ఈసారి ఎప్పుడన్నా రెసిపీ కూడా చూపిస్తాను మీకు, ఎలా చేశాను అన్నది కూడా చూపిస్తారు. బీన్స్ కూర అది కూడా మంచిది. ఈ కూర ఇదివరకు అయితే మాత్రం బాగుండదు అనుకునే వాళ్ళం, కానీ మంచిగా అన్నీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కూర కూడా. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. పిల్లలకి ఇలాంటి కూరలు అలవాటు చేస్తూ ఉండండి.
అరకిలో అవుతుంది.
బాగా వచ్చింది. అసలు నేను ఈ ఎండిన కాయలు కూడా కోస్తున్నా అనమాట. కానీ ఈ సంవత్సరం మట్టిలో మేము వరి పొట్టు కలిపాం కదా, ఆ వీడియో కూడా ఉంది, ఎవరైనా కావాలంటే చూడండి. అప్పుడు మట్టిలో వరి పొట్టు, ఎరువు ఇవే కలిపాము. కానీ చాలా బాగుంది మట్టి అయితే మాత్రం వరి పొట్టు కలిపితే. మళ్ళీ ఇప్పుడు మనం ఇవి కోసాం కదా, మళ్ళీ ఇంక ఇప్పుడు మళ్ళీ ఇవి పూత వస్తుంది, మళ్ళీ కాయలు వస్తాయి. సరే, మనకు బీన్స్ అయిపోయినాయి. ఇంకెక్కడ ఉన్నాయా?
లేవు.
ఇదిగోండి, ఇవి దొరికినాయి
బెండకాయలు.
నేను ఎక్కువ కూరగాయలు కోయటానికి పొద్దున్నే వస్తాను అనమాట. ఎందుకంటే మనకి ఎండగా ఉంటుంది డాబా మీద వచ్చేసి మాకు, అందుకని చెప్పి ఎక్కువగా పొద్దున్నే వస్తాను. ఇదిగోండి, నేను ఇక్కడ ఇది గన్సుగడ్డ పెట్టాను. ఇవి కొమ్మలు వచ్చినాయి అన్నమాట మనకి. ఇప్పుడు నేను వీటిని ఇలాగే ఉంచితే మనకి రావంట, నాకు కూడా తెలియదు, నేను చూశాను. ఇప్పుడు దీన్ని మనం వేరే వాటిల్లో ఈ కొమ్మని, ఈ స్టెమ్స్ని ఇలా తీసేసుకొని, ఇంక వీటిని ఇలా తీసేసుకొని ఇంక గుచ్చేసుకోవటమే. మనకు ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి. ఇవి పెట్టి తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మిగతాయి కూడా పెడతా. అదిగోండి చూడండి, ఏర్లు కూడా వచ్చేస్తున్నాయి కొమ్మలకి. ఇప్పుడు నేను వీటిల్లో పెడతా. మనకు బెండలు అయిపోయిన తర్వాత
రెండో పంటకు వస్తాయి అంట.
రెండో పంటకు వస్తాయి.
కంద పొలం అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేస్తారు.
కొంచెం ఇవి వెడల్పుగా అలా ఉన్నాయి కదా, అందుకని ఇలా వేస్తున్నా. ఇది అక్కడ కూర్చో,
ఇక్కడ ఇక్కడ ఇద్దరిని కూర్చో. ఇది ఇద్దరిదంటే గోరు చిక్కుడు అంట.
ఇందులోనా?
ఇద్దరి
అదే హైట్ సరిపోద్ది అంట మరి.
సరే అయిపోద్ది.
దుంప వెళ్తుందిగా.
సరే అయిపోద్ది. జానంతగా.
నేను నీకు ఇంకోటి చూపిస్తారా. ఎక్కడ కూడా ఒకటి పెట్టా, చూసి మొలకలు వస్తున్నాయి.
ఏంటది?
ఇక్కడ ఏం పెట్టానో గుర్తులేదు, బహుశా ఆలు అనుకుంటున్నా.
ఇదిగోండి బెండకాయలు మాత్రం కొల్లలు, అసలు మనం తినాలే కానీ రోజు కూర చేసుకోవచ్చు. వీటికి మనం పెద్దగా బలం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు బెండలకి. మనకి కొంచెం మంచిగా కుండీలు అవి కొంచెం సమంగా ఉంటే చాలు, మనకి ఇంట్లోకి సరిపోయే కాయలన్నీ అయితే ఖచ్చితంగా కాస్తూనే ఉంటుంది. ఇక చూడండి పక్కన స్టెమ్స్ వచ్చేసి ఈ మనం ఇక్కడ ఈ గడ్డి చేసాం అనుకోండి, మనకు పక్కన కూడా వచ్చి కాపు వస్తుంది. ఇంకా టమాటాలు, వంగలు అవి రాలే మన గార్డెన్లో, ఎందుకంటే మనం లేట్గా వేసాం కదా, నేను లండన్ నుంచి వచ్చి. ఇంక ఇవి కూడా మా వారిని విత్తనాలు వేసి ఉంచమంటాం వల్ల ఇవైనా హార్వెస్ట్ చేసుకోగలుగుతున్నాం. మనకి ఏదైనా ఒక పని మొదలేసా కదా, ఆపబుద్ధి కాదు కదా అట్లా. ఎన్ని కాయలు కోస్తే చూడండి, ఇక్కడే మనకు దాదాపు ఒక పావు కేజీ కాయలు దాకా దొరికినాయి. కాకపోతే వీటితో ఒకటే బాధ, కొయ్యకపోతే వెంటనే ముదిరిపోతాయి. ఇంకేం లేవు గింజలు.
ఇంకటు
కాకర్లు ఒకటి ఏంటోనండి, కాకర్లు ఒకటి సక్సెస్ అవ్వాలి నేను ఇంకా కూడా. పోయిన సంవత్సరం కూడా ఏదో లాస్ట్లో 4-5 కాయలు దొరికినాయి, కానీ మొన్న అయితే అసలు ఎన్ని విత్తనాలు గుచ్చానో చూడాలి మరి. అసలు 1-2 కాయలు దొరికితే తప్ప మంచిగా దొరకట్లే. ఇదిగో చక్కగా చూడండి ఎంతంత అయినాయి.
ఇంకా వాటికి తల్ల కూడా కట్ చేయ ఒకసారి. నేను 4-3 ఎకరాలు చేసేయాలి కానీ నేను.
చాలామంది బెండకాయ కూడా తింటారు. నువ్వు తింటావా? బంక బంక ఉంది, బాగానే ఉంది.
కడుక్కొని తినాలమ్మా, కడుక్కొని తినాలమ్మా.
ఎందుకు మనం ఏం మందులే కొట్టట్లేదుగా. చెప్పు.
నీమాయలు కొడతాంగా
ఎప్పుడోగా వారానికి. సరే, అయినా ఈసారి నుంచి కోరిక మేరకు.
సైడ్ సైడ్ ఇక్కడ ఉన్నాయి, సైడ్లు కూడా ఉన్నాయి చూడు. ఓకే, సైడ్లు కూడా చాలా ఉన్నాయి. మరి వాళ్ళు ఏంటో రోజు కనపడాల. సైడ్లు కూడా చాలా ఉన్నాయి. ఏ మొక్క మొక్క చూసేయి, లేకపోతే ముదిరిపోతాయి.
సైడ్న కొమ్మలు వచ్చినాయి కదా. బంతిపూలు చూడండి ఎంత బాగా పూసినాయో, బాగున్నాయి కదా,
చాలా బాగుంది.
కానీ పక్కన వచ్చే కొమ్మలకు మాత్రం చిన్న చిన్న కాయలే వస్తాయి ఎందుకో కానీ. ఎందుకని
అయితే అది రెండో పంటకు వస్తుంది కానీ అటు దిగుబడి మొదటిసారి వచ్చినట్టు రావు అనమాట.
ఏదైనా అంతేనా?
అంతే మరి.
మొదట కాసిన కాయలు మంచిగా అందులో బలం ఉంటే నేలలో మంచిగా
అది అక్కడ ఉంది రెండో గిన్నె, దీంట్లో ఇటు పక్క
వస్తున్నా.
అది దాని పక్క పక్క చెట్టుకు కూడా ఉంది. ఇదిగో కిందనే కనపడుతుంది. అది మొన్ననే కానీ ఏం కోసింది, మొన్న కేజీ కాయలు దొరికినాయి.
కాయలు కొయ్యాలంటే చేతులు మాత్రం దొంగగా ఉంటాయి మనకి. మొన్న అక్కడ ఒక తిత్తనానికి వదిలేసి అది కూడా కోసి తెచ్చావుగా మొన్న ఒక రోజు.
చూడలేదేమో.
ఉన్నాయి కొంచెం అక్కడక్కడ.
అయిపోయినాయి బెండకాయలు. బెండకాయలు బాగానే దొరికినాయి.
ఇవన్నీ చూసారు ఎన్ని కాయలు దొరికినాయి, 1 కేజీ కాయలు దొరికినాయి. ఓకే, ఇక్కడ మనకు ఒక్కొక్కసారి మనం చెయ్యని పనికి ఒక్కోసారి పని చేస్తాము, కష్టపడతాము, దానికి ఫలితం రాదు. ఒక్కొక్కసారి మనకి చెయ్యని పనికి కూడా ఫలితం వస్తుంది. చూసారా, దోసకాయ, నాటు దోసకాయ పడి మొలిసింది. ఎందుకో మనకు ఒక్కొక్కసారి అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ బంతి మొక్కలు వేసేటప్పుడు చాలా వాటిల్లో ఉన్నాయి దోసలు, అయితే అన్నీ తీసేసా. ఈ ఒక్కటి ఎందుకో ఉంచుదాంలే, బాగుంది చెట్టు, తేటగా ఉందన్నమాట, హెల్దీగా ఉంది, సరేలే బాగుందిగా ఉంచుదాం, ఏం పోయింది తర్వాత తీసేద్దాంలే, మంచిగా ఉన్న దాన్ని తీయటం ఎందుకు అని ఉంచా అనమాట. చూసారు, ఇది చక్కగా మనకి కోస్తా.
కొయ్యి మాకు
ఎందుకు ఇంకా
ఇంకోటి కూడా ఉంది,
తీస్తా, అన్ని రెండు కోస్తా.
ఏ 4 రోజులు అయితే పండుతుండగా.
ఇంకా పండిందిలే, ఇదిగో ఎరుపు కలర్ వచ్చింది, పండదు ఇంకా.
ఎక్కడ పండింది? ఇంకా బాగా పండిపోద్ది. ఒకసారి ఎక్కువ వేసుకో,
ఇదిగో చూడండి,
అంతకు చేదైతే ఇత్తు లేకుండా వండుకోవచ్చు. ఓకే ఓకే,
చూస్తున్నా.
ఆగాగు. కోయి కొంచెం.
ఇదిగో ఇక్కడ ఇంకొక కాయ కూడా ఉంది.
ఒక బుజ్జిమండ లోనకపోయింది.
చూసారా ఎంత బాగుందో, రెండు కాయలు మంచిగా వచ్చినాయి మనకి. మనం ఈ చెట్టుకి మాకు ఈ పాదుకు చేసింది ఏం లేదు.
ఇవి అక్కడ పెట్టేసుకొని వద్దాం. ఇవి మీకు ఆసిందిలే గోరుచిక్కుడుకాయ మాత్రం. అసలు వాటిని చూస్తే మనసు ఎంత సంతోషంగా ఉంటుందో, అంత బాగా కాసినాయి అసలు. కేజీలు కేజీలే కాయలు ఉన్నాయి లేని మొక్కలు కూడా ఉంటూ ఉన్నాయి. చూడండి అసలు ఎలా వెళ్తున్నాయో పైకి. దాని కింద కాయలు వస్తూ ఉంటాయి, పైకి వెళ్తూ ఉన్నాయి చక్కగా గ్రోత్. అసలు చూసారా ఈ మొక్క ఈ కింద ఇది ఎంత కళకళలాడుతుంది. ఏమి మనకు పెస్ట్లు ఏమీ లేకపోతే అలా ఉంటాయి. ఈ సంవత్సరం వర్షాలు లేవు, పంటలు సరిగా లేవు కానీ ఇక్కడ గార్డెన్ ఈ మొక్కలకు మాత్రం పెస్ట్ ఎక్కువగా లేదు. ఎందుకంటే అదే కారణం, వర్షాలు ఎక్కువగా ఉంటే మనకు బాగా చెట్లు మంచిగా పెరిగి వర్షం నీళ్ళకు బాగా పెరుగుతుంది కదా, అలా బాగా పెరిగి బాగా పురుగు వచ్చేస్తుంది. ఈ పోయిన సంవత్సరం అయితే ఏమి గొంగళి పురుగులో పురుగులు, గొంగళి పురుగులే పురుగులు అన్నమాట. ఈ సంవత్సరం అట్లా లేదు. ఒకసారి గోరుచిక్కుళ్ళు అన్నీ చూపించండి. ఇవన్నీ కోసిన దాకా వీడియో తీయాలంటే ఇక అసలు గంట పట్టుద్ది.
జడ కాపు కాసినట్టు కాసినాయి. కాపు కాసిన పూల జడ కనుక ఎలా ఉందో అలా ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడు, ఇది బాగా గుత్తులు గుత్తులుగా. ఈరోజు కూడా కేజీ దొరుకుద్ది.
ఎందుకు వస్తున్నాగా ఒక్కొక్కరికి ఇస్తూనే ఉంటుంది. ఏం చేసుకుంటాం,
మొత్తానికి బాగుంది. ఒక సైడు
బాగా పెట్టా కదా
ఒక సైడు గోడ కట్టినట్టు
చూసారా,
ఒక్క చెట్టుకే.
ఒక్కటే ఇందులో ఉన్నాయి రెండు, కానీ దీనికి ఒక్కదానికి వస్తేనే ఇంకా అటు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. చాలా టైం పట్టుద్ది. ఇంకా అటువైపు ఉన్నాయి, అన్నీ కోసాక చూపిస్తాం మీకు ఒకసారి. మీకే బోర్ అనిపించేస్తుంది గోరుచిక్కుడుకాయలు ఎంతసేపు కోయటం చూస్తే. కొంచెం ఏంటంటే ఇవి నిదానంగా జాగ్రత్తగా కొయ్యాలి.
అమ్మ అటు పెట్ట మాకు, గోడ మీద పెట్ట మాకు, ఏదన్నా డొల్లినా ఇబ్బంది. బాగా జడలా కాసింది జడకాపు. ఇదివరకు కందిశాలలో పెట్టేవాళ్ళు,
వేసేవాళ్ళ
ఇళ్ళలోకి మరి అయ్యాక బెండకాయలు
కంది చేలల్లో గోరుచిక్కుళ్ళు వేసేవాళ్ళ.
కంచెలు అట్లా వేసుకునే వాళ్ళు వేసుకుంటే బెటర్.
ఇట్లనే కాసాయి, ఇంకా బాగా కాసాయా?
ఫస్ట్లో బాగానే దిగుబడి వస్తాయి, బెటర్. వాటర్ లేనప్పుడు తగ్గిపోతాయి అన్నమాట, ఎండిపోతాయి. ఫస్ట్ బాగుంటాయి బెండకాయలు ఇట్లా 5-6 4-5 సార్లు ఏదో.
నాకు తెలిసి మనం బెండలు, వంగలు, టమాటాలు పెట్టేవాళ్ళం. ఆ సోరైచేనని ఉండేదిగా అప్పుడు, మిరపతోట వేసినప్పుడు గుర్తేనా? ఎంతంత టమాటాలు, ఒక్కొక్క కాయ అయితే ఎంతంత కాయ కాసింది. మిరపతోటలకి బాగా బలాలు వేస్తారు కదా, అప్పుడు బాగా కాసాయి అన్నమాట వాటిల్లో. ఒకసారి ఆ పొలాలకి పేర్లు ఉంటాయి అన్నమాట, ఆ పొలం అని ఈ పొలం అని పేర్లు ఉంటాయి. తెల్ల పొలం అని ఒకటి ఉండేది, అందులో మిరపతోట వేసాం. అసలు ఏమి బంతి పూలు పూసింది ఒక్కొక్క చెట్టు, అసలు ఎంతంత అరచేతి రెండు దోసెడు పూలు అంత పువ్వు పూసింది. వేసేదాన్ని అప్పుడు కూడా. ఈ మొక్కలు పిచ్చి నాకు ఫస్ట్ నుంచి ఉందన్నమాట. ముళ్ళు కూడా పెద్దగా ప్లేస్ ఉండకపోయేదిగా, ఆ చిన్న గొందే కదా, ఆ గొంతులో కూడా అసలు ముళ్ళ గోరింట మొక్కలని, కనకాంబరం మొక్కలని వేస్తూనే ఉండేదాన్ని. నీకు గుర్తేనా, మన ఇంటి దగ్గర లచ్చపాలెంలో కూడా దొండ పాదు ఉండేది అక్కడ మూల మీద.
మూల ఉందిలే.
వేసాగా దొండపాదు వేసి పందిరేసాం. ఈ కేజీల కొద్ది కాయలైతే ఇంకా నేల మీద అంటే ఇంకా చెప్పక్కర్లేదు కదా, బాగా కాస్తాయి. ఇంకా మల్లె చెట్టు ఒకటి పందిరేయించాను, అసలు ఏమి పూలు పూసేది. అక్కడ కొంచెం ఫస్ట్లో మా అత్తయ్య వాళ్ళు గేదెలను కట్టేసేవాళ్ళు అనమాట. ఇంకా రాళ్ళు రాళ్ళుగా ఉంటుంది, బురద అంటుద్దని గేదెలకి రాళ్ళు పోస్తారు కదా, అలా ఉండేదన్నమాట. అయినా కూడా ఆ రాళ్ళల్లో కరివేపాకు మొక్క కూడా వేసి బతికిచ్చేదాన్ని. ఆ కరివేపాకు మొక్కే మా అత్తయ్య రాత్రిపూట, తను రాత్రిపూట చేసేదనమాట, గారెల పొలం అది వెళ్ళి వచ్చి చేసేది. ఆ చెట్టు కరివేపాకు అప్పటికప్పుడు కోసి వేసి చేస్తే ఎంత బాగుండేయో ఆ గారెలు వేడి వేడిగా తింటంటే.
అయిపోయింది.
అయిపోయినాయా?
అయిపోయింది.
ఒక రెండు చెట్లే ఉన్నాయి, అయిపోయినాయి. కొయ్యటం మాత్రం కాస్త టైం పట్టుద్ది. ఈ మొక్కలు ఇలా పైకి వెళ్తుండేసరికి మనం చెయ్యి ఎత్తి కోస్తుంటే కొంచెం చెయ్యి నొప్పి అనిపిస్తుంది ఎక్కువ కాయలు కోసేసరికి.
బాగా కోసానా?
బాగా కోసి, బాగా కోయలేదంటే మళ్ళీ ఈసారి కొయ్యవు కదా. దాని 4 దొండకాయలు ఉన్నాయి, అవి కూడా వస్తే మొన్నటి 4 ఉన్నాయి ఫ్రిడ్జ్లో. పెద్ద వాటిల్లో పెట్టా అది కూడా మళ్ళా. ఇక లాభం లేదు, మనకి దొండకాయలే పెద్దగా రావట్లేదు. ఒకేసారి మనకు ఒక అర కేజీ కాయలన్నీ వస్తే ఏంటంటే కారం తక్కువ కూర ఎక్కువ, కారం తక్కువ వేస్తాం, కూర ఎక్కువ తింటాం అన్నమాట మేము. అందుకని చెప్పి మాకు కొంచెం కూర ఇద్దరమైనా సరే నేను అర కేజీ కాయలు చేస్తా.
అటు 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 ఉన్నాయి.
ఇవి కొంచెం అవి వచ్చిన తర్వాత ఈ ఇక్కడ దాకా కట్ చేసేస్తే మళ్ళీ వస్తుంది.
ఇటు ఉన్నాయి, ఇటు ఉంది పోయి.
వస్తున్నా.
అది అవి పైన రెండు ఉన్నాయి జంట.
ఇంట్లో మొన్న కోసినవి అక్కడక్కడ వదిలిపెట్టిన కాయలు కూడా అర కేజీ దొరికేట్టున్నాయి. గోరు చిక్కుళ్ళు మళ్ళీ ఇవి దొరికినాయి దొండకాయలు. ఇదిగోండి చక్కనమ్మ ఇక్కడ ఉంది మనకి సొరకాయ. ఎంత బాగుందో కదా, లేతగా చాలా బాగుంది. కోసేస్తున్నా. ఇది ఇత్తనం పొట్టిత్తనం అనుకుంటా. పోయిన సంవత్సరం పొడవు కాయలు కాసినవి, కాకపోతే ఈ సంవత్సరం మాత్రం ఇంతే సైజ్. అంటే లేతగా చేసుకుంటే బాగుంటుంది కదా. మన ఛానల్లో ఉంటుంది సొరకాయ పొట్టు చెక్కు కూడా తీయకుండా చేసిన కూర ఉంటుంది. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసి అలా చేసుకోండి. మీరు స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఆ బెల్లం వేసి అలా చేసుకోండి, మళ్ళీ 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 చేసుకొని తింటారు, అంత బాగుంటుంది సొరకాయ కూర అయితే. ఇదిగోండి కోసేస్తున్నా. ఇంకా
కోసేయి.
మనము కుండీల్లో వాటికి ఇలా కాయలు పండియి కోసుకుంటేనే మళ్ళీ మనకి నెక్స్ట్ కాయలు పడతాయి. మనకి కింద నేలలో లాగా మనకి మట్టి అంత ఉండదు కదా. ఇంకా చూసారా, ఇందులో ఒక్కటే పాదు పెట్టా అనమాట నేను. మనం ఎక్కువ ఎక్కువ ఉంచేసి కాయలు బాగా పొడవు తీలే అలా అని ఉంచితే గనక మనకి కాయలు మళ్ళీ నెక్స్ట్ రావన్నమాట. ఇదిగోండి ఈ సంవత్సరం చిక్కుళ్ళు ఉన్నాయి, మరి ఏం చేస్తాయో చూడాలి. చూడండి ఇక్కడ ఒక కాయ ఉంది, కాకపోతే ఇదేమో చక్కగా అంతా సమానంగా వచ్చింది. ఇది మాత్రం కొంచెం ఇక్కడ ఏంటో మరి దీనికి పాపం బలం తక్కువైనట్టుంది. దోమ వచ్చింది మళ్ళీ కొంచెం అది స్ప్రే చేయించి
రేపు రేపు
చూసారా, మనకి చక్కగా 2 కాయలు దొరికినాయి. ఇంకా ఈ 2 కాయలు కోస్తా, మిగతా ఉంచుతా, లేకపోతే ముదిరిపోతాయి.
సరే నీ ఇష్టం పోయి
పెరుగు పచ్చడన్నా చేసుకుంటా నేను, నాకు ఇష్టం. మా అమ్మకైతే ఈ సొరకాయ కూర తినాలని మొన్న అయితే నీకు చెప్పమంది కూడా నిన్ను. సో భాస్కర్ చిన్న సొరకాయ తీసుకురామని చిన్న అంతే అంటే వద్దులే మన గార్డెన్లోనే వస్తున్నాయిలే అని చెప్పా. ఇంకా పొట్లకాయలు ఇవి ఇత్తనం తీరే, ఇవి కూడా అంతే ఇత్తనం తీరే అట్లా అనమాట, పెరగట్లా. ఇదిగోండి ఆ చెట్టుకి ఆ పాదుకు కాసినవి బాగానే ఇప్పుడే మళ్ళా పూత వచ్చింది, తీగల్లుకుంది. మీకు కనిపిస్తుందో లేదో కానీ
కనపడుతుంది.
చూడాలి మళ్ళీ దానికి అందుబడితే ఒకటి విత్తనం కట్టుకోవాలి, అసలు ఉంచుకోవాలి అది. చూడండి ఇక్కడ బచ్చల కూర ఒక్కటే మొక్క మొలిసింది, దాన్ని జాగ్రత్తగా అందులో పెట్టా, ఎంత బాగా వచ్చిందో చూడండి. మనకి ఇంకా ఒక వారం అట్లా ఉంచామంటే మనకు ఆ ఒక్క చెట్టు పప్పులోకి అయితే సరిపోద్ది చక్కగా.
ఇంక ఇదైతే మనకి పెరగట్లేదు కానీ కాయలు ఇదే పాదు కింద నేల మీద ఉంటే ఇదిగోండి ఇట్లా చూసారా, గుత్తులు గుత్తులు కాసేదన్నమాట.
త్రిమూర్తుల్లాగా ఉన్నారు మూడు కాయలు.
అసలు అన్నీ కూడా జంట కాయలే మనకి పిందెలు ఎక్కడ చూసినా కూడా అట్లా పడ్డాయి. సరే ఇవాళ అయితే ఈ రెండు కాయలు కోసా పెరుగు పచ్చడి చేసుకుంటా. నాకు చాలా ఇష్టం పెరుగు పచ్చడి అంటే. ఇంకా
త్రిమూర్తులు.
అది అయిపోయింది ఈ రోజుకైతే. అయిపోలే వంట ఉన్నాయి, ఇంకన్నీ ఒకేసారి కోసుకొని మాత్రం ఏం చేసుకుంటాము, మళ్ళీ ఇంకోసారి కోస్తా ఎప్పుడన్నా ఒక రోజు కోసుకుందాము. కొంచెం పువ్వులు ఉన్నాయి దేవుడికి పెట్టుకోండి. ఇదిగోండి తెల్ల మందార పూలు కూడా చాలా బాగా పూస్తాయి చూడండి. ఇదిగోండి మనకి ఇటు సైడ్ అంతా టమాటా వంగ ఉంది. ఇంకైతే మరి పూత వస్తుంది కానీ ఇంక కాయ అయితే రాలేదు. ఇంక ఇప్పుడైతే నేను శనివారం మా కింద మందార పూలు అయితే ఏమి ఇంతకుముందు మరి మందార పువ్వులు తెప్పించుకునేదాన్ని దేవుడికి ఎప్పుడు కూడా. ఇంక పండగలప్పుడు అయితే తెప్పిస్తూనే ఉన్నాలే కానీ మన గార్డెన్లో జాలటం లేదులే కానీ ఇంకా విడిగా ఇలాంటప్పుడు మాత్రం తెప్పించట్లే అసలు. పువ్వులు సరిపోతున్నాయి శనివారాలు అది కూడా. వచ్చే సంవత్సరం మన దగ్గర పింక్ రెడ్ ఉంటాయి, ఇంకేమన్నా చూసి వేసుకోవచ్చు. కానీ వీటికి కూడా బాగా పురుగు వస్తుంది.
బాగుంది రెండు పూలు.
పువ్వు కూడా బాగుంది, ఇది కూడా బాగా పోస్తుంది చక్కగా. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా పూలు పూలుగా ఉన్నా కూడా గార్డెన్ చాలా అందంగా ఉంటుంది కదా. ఇదిగోండి ఈరోజు మస్తుగా దొరికినాయి మనకి కూరగాయలు. మంచిగా ఏది దొరికినా మంచిగా ఎక్కువ ఎక్కువ ఒక్క దొండకాయలు తప్పితే అన్నీ సరిపోయేలాగా దొరికినాయి. చూసారా, గోరు చిక్కుళ్ళు, బెండకాయలు, దోసకాయలు, మనం వేయకుండా మొలిసిన దోస చెట్టు ఇది, బీన్స్, సొరకాయలు, పొట్లకాయలు. ఎన్ని రకాలు? 1 2 3 4 5 6 7, 7 రకాల పువ్వులతో కలిపి 8 రకాలు. చక్కగా బాగుంది, హ్యాపీగా ఉందన్నమాట ఇలా పండించుకోవటం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. డాబా పాడవుతాయి ఇలాంటివన్నీ మనకి చేయనప్పుడు అనిపిస్తుంది, కానీ ఏం కాదు, జాగ్రత్తలు తీసుకొని చేయించుకోండి. ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెం ముందు ఈ బెండకాయలు, గోరుచిక్కుళ్ళు, ఈ ఆకుకూరలు. చాలామంది ఆకుకూరలు చెబుతూ ఉంటారు. నేనైతే ఆకుకూరలు బాగా పండించలేకపోయా ఇంకా ఇప్పటి వరకు కూడా. ఇంక ఇప్పుడే స్టార్ట్ చేయాలి. ఈ సంవత్సరం అయితే అసలు ఆ తోటకూర తప్పితే, తోటకూర కొంచెం బచ్చల కూర, గోంగూర తప్పితే అసలు వేరే ఏం వేయను కూడా. ఇలా వేసే ఒకసారి మొలవలేదన్నమాట. ఇంక ఏమైనా సరే మనకి ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క వాతావరణానికి ఒక్కొక్క పంట బాగా పండుద్ది. నేను చాలా చోట్ల చూసా. ఈ గోరుచిక్కుళ్ళు బాగా కాస్తాయి మనకి ఇక్కడ మా సైడ్ అయితే. ఇంకా కొన్ని చోట్ల అయితే కాయవన్నమాట గోరుచిక్కుళ్ళు. అలాగే బెండలు ఒకటి మాకు బాగా కాస్తాయి, సొర ఇవన్నీ మాకు కాసాయి. నేను ఓవర్ వెరైటీస్ కోసం పోవట్లేదు. మనకి ఇంట్లో మనం తినేయే పండించుకుందాం, చక్కగా అందంగా పువ్వులతోటి అట్లుండేలాగా చూసుకుంటున్నా. ఎంతసేపుకి మేము తినేయే పండిద్దాం అనుకుంటున్నా నేనైతే మాత్రం. మీరేమంటారు దానికి అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. సరే మరి ఇంకా మాకు లేట్ అయిపోతుంది, మా వారి షాప్కి వెళ్ళాలి. పొద్దున్నే తెల్లారేపాటికి వచ్చేస్తాం అనమాట ఇక్కడికి.
చూసారుగా, మన ఇంటి వంటకు సరిపోయే పంటను మన ఇంట్లోనే పండించుకుంటే మనకి ఎంత తృప్తిగా ఉంటుందో. మరి మీకు కూడా కొంచెం ఓపిక, తీరిక, అవకాశం ఉంటే ఖచ్చితంగా మీ ఇంటి వంటకు సరిపోయే పంటను మీరే పండించుకొని హెల్తీగా తినండి. సరేనండి, ఇప్పటికే లేట్ అయింది. ఇంకా మన కూరగాయల హార్వెస్ట్ వీడియో ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.